2,300 వరకు ఉంటే ఈరోజు 1500 రూపాయలు కొంటున్నారు. అలాగే జొన్న కావచ్చు, మిగిలిన కందలు కావచ్చు, కందలు పక్కన కర్ణాటక రాష్ట్రంలో 8,500 కొంటుంటే ఇక్కడ 5,000, 5,500 కొనే పరిస్థితి. అలాగే మిగిలిన మిర్చి 11,000 ఏదో కొంటా ఉన్నారు, అసలు కొనే పరిస్థితి కూడా లేదు. లాస్ట్ టైం 22, 23,000, 24, 25 వరకు పోయింది. కానీ పేరు మట్టుకు అన్నదాత మేమేదో మద్దతు ఇస్తాం, మరి అన్నదాత సుఖీభవ అంటున్నారు, అన్నదాతను పట్టించుకునే పరిస్థితి లేదు అధ్యక్ష. కనీసం వ్యవసాయ శాఖ మంత్రి గారు గత ప్రభుత్వం కట్టినట్లు ఇన్సూరెన్స్ పూర్తిగా వీరే భరించాలి. వీళ్ళు ప్రొక్యూర్ చేయడానికి మొత్తం ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో అక్కడంతా పర్చేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఎంఏ రేట్లు కూడా చాలా దళారీలు దోచుకొని తింటున్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ ఎంఎస్పి రేట్లు తగ్గట్టుగా వీళ్ళు కూడా కొనాల్సిన అవసరం ఉంది. మద్దతు ధర ప్రకటించి దాన్ని కూడా కొనలేకపోతే ఇంతకంటే అధ్వానమైన పరిస్థితి లేదు. అలాగే ధరల స్థిరీకరణకు 300 కోట్లు వినండి సార్ మనోహర్ గారు, మీరు కూడా మా రైతు బిడ్డే. సారీ, మళ్ళీ మీరు ఒక్క నిమిషం, ఒకే ఒక సెకండ్ నాది అయిపోయి.
కొనుగోలు గురించి మాట్లాడుతున్నారు మీరు.
1 minute
ధాన్యం కొనుగోలు గురించి సపరేట్గా రండి మీరు.
చెప్పండి చెప్పండి
ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి గారు దానికి అన్నదాత సుఖీభవ గురించి మీకు సమాధానం చెప్తారు. మీ ధాన్యం కొనుగోలు విషయంలోకి వెళ్తే సపరేట్గా చైర్మన్ గారు అనుమతిస్తే సపరేట్గా తీసుకుందాం దాన్ని.
సార్. అన్నదాత బాధలు చెప్తాము వింటారని, మీకు అదే ఇదే ఓపిక లేదంటే మరి మంచిది, దాని వరకే అడుగుతాము. రైతు గురించి మీరు అన్నదాత సుఖీభవ సుఖీభవ అంటున్నారు కాబట్టి ఆ బాధలు రైతుగా చెప్పడం జరిగింది. మీరు ఇదే అడగాలి అదే అడగాలి అనేటట్టుంటే అన్నదాత గురించి మీరు కమిట్మెంట్ ఎంత ఉందనే ప్రజలకు తెలుస్తుంది, మేము చెప్పాల్సిన అవసరం లేదు అది.
ఓకే ఓకే త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు.
అధ్యక్ష, ఈ అన్నదాత సుఖీభవ అనేటువంటి దాని కార్యక్రమంలో మరి ప్రభుత్వం నుంచి 2019 నుంచి 24 వరకు అప్పట్లో రైతు భరోసా అనేటువంటి సహాయం కింద ఉండేది, రైతులకు అందించే సహాయం. ఈరోజు మరి అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమం తీసుకుని ఇప్పటి వరకు 2019 నుంచి 24 వరకు ఎంత